నీకు ఇత్తండి ప్లస్ ఇస్తది బా మా బాబు గారు మసూరు చేశారు ఆసూ ఇచ్చారండి వాళ్ళ అది కూడా స్టోర్ ఇచ్చారు నీట పాటు అండి మాకు ఇచ్చింది ఆరు గ్యాటిల్లా మరి సిగరెట్ తగ్గట్టిందుకు ఇచ్చారు ఆ సిగరెట్ ఎగ్రో ఇచ్చారు మా పళ్ళు ఇందులో చంద్రబాబు పార్టీ లోకేష్ పార్టీ కోటగోడు ఉంది ఇక్కడ దీంతో పాటు అండి మాకు ఇచ్చింది స్వీట్లు ఇచ్చాను ఇంకా ఉంది స్టీ ఇచ్చారు ఇంకా ఏదో కవర్ ఇచ్చానండి తిన్నా కవర్ ఇచ్చారండి ఇది ఇక్కడ మీద పాటు ఇంకోటి ఇది ఇచ్చారండి ఇక్కడ ఓకే ఇది ఇచ్చారా ఇంకా ఇంకా ఇక్కడ చెప్తారండి ఇక్కడ మొత్తం డబ్బులు ఇచ్చారండి మొత్తం వాళ్ళకుంటాయండి డబ్బులు ఇవి ఇక్కడ మా గుంటూరు సైడ్ లో మొత్తం ఇక్కడ హెచ్డిసి బూత్ కమిటీ కౌస్ అందరూ ఇస్తున్నారండి ఇవన్నీ